హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, సకల అనారోగ్యముల నుండి బయటపెట్టే హనుమాన్ యొక్క సహజ మంత్రము. ఈ మంత్రము కూడా ప్రతి వారు తమ సొంతంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము పదకొండు రోజులు, రోజుకి పదకొండు మాలలు చొప్పున జపం చేసి తర్వాత ఎవరికైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి వద్దకు వెళ్ళి ఒక లవంగం తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రమును పదకొండు సార్లు అభిమంత్రించి, అనగా ఆ లవంగమును పట్టి పదకొండు సార్లు ఈ మంత్రము చెప్పి తర్వాత రోగి చేత ఆ లవంగమును తినిపిస్తూ పదకొండు రోజులు తినిపించడం వలన ఎటువంటి దీర్ఘ వ్యాధులైనా సరే సమసిపోతాయి. చిన్న చిన్న రుగ్మతలైతే తక్షణమే నివారణ చేయబడతాయి. ఒకవేళ ఇదే మంత్రముతో వైద్యం చేయాలనుకుంటే లక్ష పదివేలు జపం పూర్తి చేసుకొని తర్వాత ఇదే మంత్రముతో, అనగా ఈ ఒక్క మంత్రముతో మనం మన చుట్టూ ఉన్న వారిని రోగముల నుండి అతి సహజంగా విముక్తి పరచవచ్చు. మనం చెప్తున్న విధానము ఎవరైతే ఔషధముల యొక్క ప్రయత్నం చేశారో అప్పటికి కూడా తగ్గనప్పుడు ఇటువంటి ప్రయత్నములు చేయాలి. లేదా ముందుగా ఈ ప్రయత్నం చేసి ఔషధం కూడా తీసుకోవాలి. ఎందుకంటే రుగ్మతకు ఔషధమే ఆయుధం. కాబట్టి కొన్ని రుగ్మతలు ఔషధములు వాడినా అవి తగ్గవు. పర ప్రభావం వలన లేక దుష్టశక్తుల యొక్క ప్రభావం వలన వచ్చే రుగ్మతలకు ఈ మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. కాగా ఇదే మంత్రము ప్రతిరోజు మననం చేసుకోవడం వలన మననం చేసుకున్న వారికి ఎటువంటి రుగ్మతలు దరిచేరవు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు శ్రీ హనుమాన్ రోగ నివారణ మంత్రము. మంత్రము ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః. మంత్రం మరోసారి ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః. మంత్రం మరోసారి ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.